ఉన్నవో రేప్ ఉదంతం 2017 నాటి ఉదంతానికి ఈరోజు కూడా తెరపడలేదు. ఒక సినిమా కథను తలపించే ఈ ఉదంతం మనిషి ఘటన, మనిషి జీవితం ఇంత దారుణంగా ఉంటుందా అని తెలియజేస్తోంది. ముఖ్యంగా మన దేశంలో ఇలాంటి దుశ్చర్యలు ఉంటాయా? ఇలాంటి దురాఘాతాలకి పాల్పడే వాళ్ళు ఉంటారా? దురాఘాతం అయిన తర్వాత స్పందించిన హృదయాలు ఉంటాయా అని ఆలోచిస్తున్నాం. ఇలాంటి ఉదంతంపై యువతకు తెలియాల్సిన ఆలోచన ఎంతైనా ఉంది. యువత దీనిపైన ఆలోచించాల్సిన ఆవశ్యకత కూడా ఎంతైనా ఉందని అనుకుంటున్నాను. 2017లో ఉన్నావో ప్రాంతంలో ఒక అమ్మాయి, 17 సంవత్సరాల అమ్మాయి బీజేపీ ఎమ్మెల్యే దగ్గరికి ఉద్యోగార్థం వెళ్ళింది. ఆ ఎమ్మెల్యే అతని తమ్ముడు కలిసి రేప్ చేశారని ఆ అమ్మాయి యొక్క వాదన. ఆ తర్వాత ఆ అమ్మాయి పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి ఎన్ని కేసులు పెట్టినప్పటికీ పోలీసులు సరిగా స్పందించలేదు. స్పందించకపోగా తనని హరాస్ చేశారు అని తను అంటోంది. ఇవన్నీ చూసేసరికి ఆ అమ్మాయి ఉత్తరప్రదేశ్ చీఫ్ మినిస్టర్ యోగి ఆదిత్యనాథ్ ఇంటి ముందుకెళ్ళి తనకు తాను నిప్పంటించుకునే ప్రయత్నం చేసింది. దీంతో సీఎం గారు స్పందించి ఈ కేసు పైన వెంటనే చర్యలు తీసుకోవాలని ఆదేశించడంతో బీజేపీ ఎమ్మెల్యే అరెస్ట్ అవడం జరిగింది. ఆ తరువాత పరిణామాల్లో ఆ అమ్మాయి తండ్రిపై రకరకాల కేసులు పెట్టారు. ఆర్మ్స్ యాక్ట్, ఆయుధాల చట్టంతో పాటు రకరకాల కేసులు పెట్టి అతను కుళ్ళబొడిచి మరీ చంపేశారు. ఆవిడ తండ్రి 16 చోట్ల తీవ్రంగా గాయపడ్డారు అని తర్వాత కొన్ని రిపోర్టులు చెప్తున్నాయి. ఆ తర్వాత ఈ రోజు వరకు కూడా అమ్మాయి పోరాడుతూనే ఉంది. గత నెలలో అంటే జూలై ఆఖరిన ఉన్నావ్ నుంచి రాయ్బరేలీకి ఆవిడ ప్రయాణం చేస్తున్నప్పుడు ఆవిడ, తన లాయరు, వాళ్ళ బంధువులు ఇద్దరు లేడీస్ అందరూ ప్రయాణం చేస్తున్నప్పుడు ఒక నెంబరు దాచేసిన, నెంబరు తుడిచేసిన ట్రక్, ఒక ట్రక్ పైన నెంబర్ మొత్తం గ్రీజ్తో రుద్దేశారు. ఆ ట్రక్ వచ్చి ఆ కారుని ఢీకొంది. ఆ కారులో అమ్మాయి, లాయరు తీవ్రంగా, అంటే ఆ విక్టిము లాయరు తీవ్రంగా గాయాలకు గురయ్యారు. ప్రయాణం చేస్తున్న ఇద్దరు లేడీస్ చనిపోవడం జరిగింది. అప్పటికే అంటే ఈ యాక్సిడెంట్ జరగడానికి 15 రోజుల ముందు ఈ అమ్మాయి తరఫున అమ్మాయి, ఆవిడ కుటుంబం చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా రంజన్ గొగోయ్కి ఒక ఉత్తరం రాశారు. తమకు రక్షణ కరువైంది, తమకు బెదిరింపులు వస్తున్నాయి, తమను కాపాడమనని. కానీ ఆ ఉత్తరం ఈ ట్రక్ యాక్సిడెంట్ జరిగేసరికి చీఫ్ జస్టిస్కి ఇంకా చేరలేదు. ఈ తెలుసుకున్న తర్వాత రంజన్ గొగోయ్ వెంటనే స్పందించి ఆ అమ్మాయి కుటుంబానికి ఉత్తరప్రదేశ్ స్టేట్ గవర్నమెంట్ 25 లక్షల పారితోషికం వెంటనే అందించాలని, సిబిఐ కోర్టు 45 రోజుల లోపల ఈ కేసు విచారణ పూర్తి చేయాలని, అదేవిధంగా ఈ ఉన్నావో రేపు ఉదంతానికి సంబంధించిన కేసులన్నీ కూడా ఢిల్లీ కోర్టుకు ట్రాన్స్ఫర్ అవ్వాలని, దాంతోపాటు త్వరితగతిన ప్రతిరోజు విచారణ జరగాలని ఆయన ఆదేశించడం జరిగింది. ఈ ఆదేశం వల్ల కొంతవరకు న్యాయం జరిగిందని అందరూ భావిస్తున్నారు. కానీ ఈ రోజున మన ప్రభుత్వానికి యువత అడగాల్సిన ఒక ప్రశ్న, లీడర్ సినిమాలో అన్నట్లు ఒక అమ్మాయిని కాపాడలేని సీఎం, ఒక అమ్మాయికి భద్రత కల్పించలేని సీఎం ఉంటే అంత ఊడితే అంత. సో ఒక అమ్మాయిని రక్షించలేని దేశం పురోగతి వైపు వెళ్తున్నట్ట, తిరోగతి వైపు వెళ్తున్నట్ట? అతి ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సిన అవసరం. ఇంత జరిగిన తర్వాత బీజేపీ ఇప్పుడు ఆ ఎమ్మెల్యేని సస్పెండ్ చేస్తుంది. కానీ ఈ దేశం ఎటువైపు వెళ్తుంది అని మనందరం ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.